Ragi sangati vatti thunakala కూర సూపర్ కాంబినేషన్. ఎంకల కూర, వట్టి ముక్కల కూర అని పిలిచే ఈ curry ఎండబెట్టిన మటన్తో చేస్తారు. రాయలసీమ ఫేమస్ అమ్మమ్మల కాలం నాటి రెసిపీ. అప్పట్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు మటన్ దొరికేది కాదు కాబట్టి ఎక్కువ మొత్తంలో కోసి ఎండబెట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు curry వండుకునేవాళ్ళు. ముఖ్యంగా డెలివరీ అయిన లేడీస్కి త్వరగా కోలుకోవడానికి, బలంగా ఉండడానికి, పాలు బాగా పడ్డానికి కూడా ఈ ముక్కలతో రోజు curry వండి పెట్టేవాళ్ళంట. సరే, అన్ని రుచులు ఒకసారి టేస్ట్ చేయాలి కదా. నేను కూడా ఫస్ట్ టైం. నేనైతే రాగి ముద్దలోకి సర్వ్ చేసుకున్నాను, కానీ దోశ, ఇడ్లీ, రైస్, చపాతీ, రోటీల్లో కూడా బాగుంటుంది. ముఖ్యంగా ఎండు మటన్ లేకపోయినా పచ్చి మటన్తో కూడా ఇదే పద్ధతిలో చేసుకోవచ్చు. సరే, లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? ముందుగా సింపుల్గా రాగి ముద్ద కోసం రైస్ని అయితే నానబెట్టుకోవాలి. ఇక్కడ కుక్కర్లో రాగి ముద్ద చేస్తున్నాం కాబట్టి కుక్కర్లోనే నానబెట్టేసుకుందాం. రెండు కుక్కర్లు ఉంటే మాత్రం ఈ విధంగా ఒక కుక్కర్లో రాగి ముద్ద, ఇంకొక కుక్కర్లో curry చేసుకోవచ్చు. లేదా ఒక కుక్కరే ఉందనుకుంటే ఈ రైస్ని మాత్రం పక్కన సపరేట్గా ఒక గిన్నెలో నానబెట్టుకోవాలి. ఇక్కడ నార్మల్ రైస్ అయినా వేసుకోవచ్చు, లేదా రేషన్ రైస్ అయినా తీసుకోవచ్చు. రేషన్ రైస్తో రాగి ముద్ద బాగుంటుంది. ఏ రైస్ తీసుకున్నా కొలత ప్రకారం తీసుకోవాలి. ఇవాళ అయితే మన ఇంట్లో ఉన్న ఒక పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ రైస్. ఆ ఒక గ్లాస్ రైస్ అనేది 3 మీడియం సైజ్ ముద్దలు అయితే అవుతాయి. ఒకసారి శుభ్రంగా కడిగిన తర్వాత ఏ గ్లాస్తో రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో 3.5 కప్పు నీళ్లు వేసుకోవాలి. ఒక కప్పు రైస్కి 3.5 కప్పు, 3 కప్పులు రైస్ మెత్తగా ఉడకడానికి, ఒక హాఫ్ కప్పు అనేది రాగిపిండి ఉడకడానికి సరిపోతుంది. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కానీ లేదా రాళ్ళ ఉప్పు కానీ వేసి మూత పెట్టి ఈ రైస్ ఒక 30 నిమిషాలు నానడానికి పక్కన పెట్టేసుకుందాం. సరే, ఈ రైస్ నానేలోపు సింపుల్గా mutton curry అయితే చూసేద్దాం. ఆలోపు ఈ రైస్ కూడా నానిపోతుంది. దానికోసం ఎండబెట్టిన మటన్ తీసుకోవాలి. ఈ ఎండు మటన్ ఎలా చేసుకోవాలి అంటే, ఫ్రెష్గా మటన్ తీసుకొచ్చి ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత పసుపు ఉప్పు పట్టించి మనం బట్టలు ఆరేస్తాం కదా, ఆ విధంగా బాగా ఎండలో ఆరబెట్టుకోవాలి. ఈ ముక్కల్లో తడి అనేది ఏమాత్రము లేకుండా గట్టిగా అయ్యేంత వరకు ఎండబెట్టుకోవాలి, స్టోర్ చేసుకోవాలి కాబట్టి. బాగా ఎండిన తర్వాత ఒక డబ్బాలో వేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు curry చేసుకోవచ్చు. ఆ తర్వాత ఎలా వండుకోవాలి అంటే, ఎంత కావాలో అంత ఈ మటన్ని వాటర్లో బాగా నానబెట్టుకోవాలి. కుదిరితే ముందు రోజు నైట్ నానబెట్టుకోవచ్చు, లేదంటే curry వండే ఒక 2 గంటల ముందు వేడి నీళ్లు వేసి నానబెట్టుకోవచ్చు. ఆ తర్వాత నీళ్ళన్నీ వంపేసి మన ఇంట్లో రోలు ఉంటుంది కదా, ఆ రోట్లో ఒక రాయి ఉంటుంది. ఆ రాయితో ఈ ముక్కలన్నింటినీ ఒక్కొక్క ముక్కని ఒక్కొక్క దెబ్బ కొట్టాలి. అంటే కచ్చా పచ్చాగా చితక్కొట్టాలన్నమాట. మరి ముక్కలు ముక్కలుగా కాకుండా చూడండి, చూడ్డానికి ఈ మాత్రం ఉండాలి. ముక్క ముక్కకి ఒక దెబ్బ వేస్తే సరిపోతుంది. ఆ తర్వాత curry వండేసుకోవడమే. ఇవాళైతే కాల్ కేజీ ఒక 250 గ్రామ్స్ ఎండు ముక్కలతో రెసిపీ చూసేద్దాం. ముందుగా మటన్ ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి ఇక్కడ మసాలా గ్రైండ్ చేసుకోవాలి. ఒక 6-7 దాకా తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలు, ఒక 4 మీడియం సైజు అల్లం ముక్కలు, ఎండు కొబ్బరి ముక్కలు, ఒక 7-8 దాకా మీడియం సైజ్ ఎండు కొబ్బరి ముక్కలతో పాటు ఉల్లిపాయ, ఇవి ఒక 4-5 ముక్కలు అయితే ఉంటాయి. ఆ తర్వాత ఫైనల్గా లవంగాలు ఒక 4, చెక్క చిన్న ముక్క వేసుకోవాలి.
ఇక్కడ వేసిన మసాలాలు నేను తీసుకున్న మటన్కి పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఒకవేళ కర్రీలో గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఇక్కడ వేసినవి ఇంకొంచెం వేసుకోవచ్చు. ఆ తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ చూడండి ఈ మాత్రం మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్లో ఒక 4-5 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఈ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. వీటితో పాటు ఫ్రెష్గా 4 కరివేపాకు రెమ్మలు వేసి ఈ ఉల్లిపాయలు లైట్గా రంగు మారేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందాక రెడీగా పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. చెప్పాను కదా, ఇక్కడ ఎండు మటన్ లేకపోయినా పచ్చి మటన్ అయినా సేమ్ ఇదే పద్ధతిలో చేసుకోవచ్చు. ఆల్రెడీ ఈ మటన్ సాల్ట్ వేసి ఎండబెట్టారు కాబట్టి ఇక్కడ సాల్ట్ అనేది కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఈ పసుపు పచ్చిదనం పోయి ఈ ఉప్పు పసుపు మటన్కి పట్టి ఆయిల్లో ఒక్క నిమిషం వేగేదాకా వేయించుకోవాలి. ఇక్కడ ఈ మటన్ ఎండబెట్టాం కాబట్టి ఈ మటన్ నుండి వాటర్ అయితే రాదు. అదే పచ్చి మటన్ అయితే ఈ స్టేజ్లో వాటర్ అయితే వస్తూ ఉంటుంది. ఇక్కడ ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు, ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఒక పెద్ద సైజు టమోటాను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ టమోటా ముక్కలు మెత్తగా మగ్గేదాకా లో ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు వేయించుకోవాలి. ఒకవేళ ఇక్కడ వేసిన టమోటా గట్టిగా ఉంది అనిపిస్తే మూత పెట్టి ఈ టమోటా మగ్గేదాకా వేయించుకోవచ్చు. ఆ తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకున్న మసాలా వేసుకోవాలి. మసాలా వేసిన తర్వాత అడుగు ఏమాత్రము మాడకుండా ఈ విధంగా ఒకసారి బాగా కలిపిన తర్వాత రుచికి సరిపడా కారం 1 స్పూన్, ధనియా పొడి 1 స్పూన్ వేసుకోవాలి. వేసిన మసాలాలో అల్లం, వెల్లుల్లి, కొబ్బరి ఇవన్నీ పచ్చివే వేసాము. ఇక్కడ వేసిన ధనియా పొడి, కారం ఆయిల్లో వేగి మంచి స్మెల్ అయితే వస్తుంది. అప్పటిదాకా లో ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు వేయించుకోవాలి. మంచి స్మెల్ వచ్చి ఆయిల్ ఈ విధంగా పైకి తేలింది అనుకున్నాక గ్రేవీ ఎలా ఉండాలో దాన్ని బట్టి ముక్క ఉడకడానికి సరిపడా నీళ్లు వేసుకోవాలి. ఇందాక గ్రైండ్ చేసుకున్న అదే మిక్సీ జార్లోకి నీళ్లు వేసి వేసుకోవాలి. తెలుసు కదా, కుక్కర్లో వేసే నీళ్లు ఎక్కువ ఆవిరవ్వవు కాబట్టి ఇక్కడ ఫైనల్గా గ్రేవీ ఎలా ఉండాలో, పలచగా ఉండాలా లేదా చిక్కగా ఉండాలా అన్నదాన్ని బట్టి ఇక్కడ తగినన్ని నీళ్లు మాత్రం వేసుకోవాలి. రాగి ముద్ద, దోశ, ఇడ్లీలోకి అయితే ఈ గ్రేవీ కొంచెం పలచగా ఉంటే బాగుంటుంది. అదే రైస్, చపాతీ వీటిల్లోకి ఈ గ్రేవీ కొంచెం చిక్కగా ఉంటే బాగుంటుంది. ఆ తర్వాత వేసిన ఈ నీళ్లు ఈ మాత్రం ఉడికిన తర్వాత ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర వేసి కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 8 విజిల్స్కి స్టవ్ ఆఫ్ చేయాలి. ఒక్కోసారి 10 విజిల్స్కైనా ఉడుకుతుంది. 8 విజిల్స్కి ఓపెన్ చేసి చూసిన తర్వాత ఒకవేళ ఆ ముక్క ఉడకలేదు అనుకుంటే మళ్ళీ ఉడికేదాకా విజిల్స్ పెట్టుకోవచ్చు. విజిల్స్ వచ్చిన వెంటనే ఎలాగో ఓపెన్ చేయం కాబట్టి ఈ ఆవిరి మొత్తం పోయి ఈ వేడి మొత్తం కొంచెం తగ్గే వరకు ఈ కుక్కర్ పక్కన పెట్టేసి సింపుల్గా రాగి ముద్ద చేసేద్దాం. ఆల్రెడీ రైస్కి తగ్గ నీళ్లు, సాల్ట్ వేసి రెడీగా పెట్టాం కాబట్టి డైరెక్ట్గా దీన్ని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టేసుకోవడమే. స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో 3 అంటే 3 విజిల్స్కి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
విజిల్స్ వచ్చిన వెంటనే అలాగే వదిలేయకుండా ఒక 2-3 నిమిషాలకి వేడి మీదనే ఓపెన్ చేయాలి. కొంచెం జాగ్రత్తగా ఆవిరి మొత్తం తీసేసి చూడండి, ఈ విధంగా వేడి వేడిగా ఉన్నప్పుడే ఇక్కడ రాగిపిండి వేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ దాకా రాగిపిండి. మేమైతే పిండి రాగి ముద్దలో లైట్గా వేసుకుంటాం. పిండి ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. పిండి మరీ ఎక్కువ వేస్తే ఈ స్టేజ్లో గట్టిగా అనిపిస్తుంది. చల్లారిన తర్వాత ఈ రాగి ముద్ద ఇంకా కొంచెం గట్టిగా అయిపోతుంది. కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ దాకా నీళ్లు బాగా వేడి చేసి ఇక్కడ వేసి ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. రాగిపిండి వేసే ముందు ఈ రైస్ బాగా వేడి మీద ఉండాలి. రాగిపిండి వేసి ఈ విధంగా బాగా కలిపిన తర్వాత కూడా వేడి మీదే ఉండాలి. వెంట వెంటనే ఈ విధంగా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఆ వేడికే రాగిపిండి ఉడికిపోతుంది, మళ్ళీ ఉడికించాల్సిన అవసరం లేదు. రాగి సంగటిలోకి కర్రీస్ చల్లగున్నా పర్వాలేదు, కానీ ఈ రాగి ముద్ద అనేది వేడివేడిగా తింటేనే అసలైన రుచి. అలాగే వదిలేక ఒక 3-4 నిమిషాలకు ఓపెన్ చేస్తే వేడిగానే ఉంటుంది, పిండి కూడా ఉడికిపోయి ఉంటుంది. ఇక్కడ తీసుకునే ఈ గెరిటెను తడి చేసుకోవాలి, ఈ బౌల్ను కూడా తడి చేసుకోవాలి. గెరిటకు అంటుకోదు, ఈ బౌల్కు అంటుకోకుండా ఉండడానికి. ఈ విధంగా వేడి మీద ఎన్ని ముద్దలు కావాలంటే అన్ని చేసుకోవచ్చు. అంతే, సింపుల్గా అయిపోయిన వేడి వేడి రాగి ముద్ద. ఇప్పుడు వెళ్ళి mutton curry ఓపెన్ చేద్దాం. నాకైతే మీడియం ఫ్లేమ్లో ఒక 8 విజిల్స్కి అయితే ముక్క పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఈ స్టేజ్లో ముక్క సరిగ్గా ఉడకలేదు అనుకుంటే కుక్కర్ మూత పెట్టి ఈ మటన్ ఉడకడానికి ఇంకా ఎన్ని విజిల్స్ కావాలో అన్ని విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవచ్చు. అంతే, సింపుల్గా అయిపోయిన mutton curry, వేడి వేడి రాగి ముద్ద చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. సరే, మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.